ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. నేడు చెప్పేటటువంటి అంశము ఇదేదో రెమెడీసు అవివి కావు. ప్రపంచంలో ఉన్నటువంటి యథార్థమైనటువంటి విషయాన్ని నేటి కాలంలో డాంబికమైనటువంటి సన్యాసాన్ని ప్రదర్శిస్తున్నారు. అలంకారానికి ప్రాధాన్యత ఇచ్చి శాస్త్రములు పైపైనే తిరగవేసి భవిష్యత్తు చెప్పేటటువంటి వారు, పార్టీల పరమైనటువంటి వ్యాఖ్యానాలు చేసేటటువంటి వారు, అలాంటి సన్యాసులు నేటి కాలంలో విపరీతంగా పెరిగిపోతున్నారు. ఇది వ్యక్తుల దోషం కాదు సుమా, ఇది కేవలము కలి ప్రభావం అన్నారు. కలిదోషం చేతనే ఇలా ప్రేరితమవుతూ ఉన్నారు. కానీ శాస్త్రం చెప్పినటువంటి సన్యాసాన్ని మీరందరూ కూడా గ్రహించాలి. ఎందుకంటే మన శాస్త్రం యొక్క గొప్పతనాన్ని, సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవటం ప్రతి ఒక్క వ్యక్తి యొక్క కర్తవ్యం ఇది. ఆ వాటి తెలుసుకుంటే ఏమొస్తుంది అని తెలుసుకుంటే నీకు ఏది మంచి, ఏది చెడు, ఏది అసలు, ఏది నకిలీ అని అర్థమవుతుంది. అయ్యో ఇది నకిలీ అని తెలిసినప్పుడు నువ్వు జాగ్రత్త పడతావు, తెలియదనుకో మోసపోతావు. కనుక పవిత్రమైనటువంటి సన్యాసాశ్రమాన్ని ఇక్కడ మనకు నాలుగు విధాలైన ముఖ్య సన్యాసుల గురించి చెప్తున్నారు. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. తెలుసుకుని ప్రతి మందికి చెప్పాలి, అయ్యో సనాతన ధర్మంలో సన్యాసం అంటే ఇలా ఉంటుంది అని. కాషాయం ధరించినటువంటి వారు చాలా కటువుగా ఉండాలి. వారికి ప్రపంచ భోగభాగ్యాలతో వాళ్ళకి సంబంధం ఉండదు. వారి దృష్టి అంతా పరమాత్మని వైపుకే ఉంటుంది. పరమాత్మ సాధన ఎందే వారి దృష్టి ఉంటుంది. కానీ నేటి కాలంలో ఉండేటటువంటి సన్యాసులు ద్రవ్య సన్యాసులు. ఇది విమర్శించటం కాదు, సత్యాన్ని ప్రకటించటం. ధనంతో సంబంధం ఏముందండి? సర్వసంగ పరిత్యాగులకు ఇక ధనంతో సంబంధం లేదు. పరమాత్మ ఎందే వాళ్ళు ప్రీతితో రతి రమిస్తూ ఉంటారు. అదే చెప్తారు, మూఢహిజహాయిదనాగమతృష్టం కురు సద్బుద్ధి మనసు వితృష్టం ఎల్లబతే నిజకర్మోపాత్తం విత్తంతేన వినోదయ చిత్తం అని మనకు శంకర భగవత్పాదులు చెప్తారు భజగోవిందో.
మూఢుడే ధనం కోసంగా పాకులాడతారన్నాడు. అదేంటండి, సమాజంలో ధనం లేకపోతే విలువ లేదు కదా అంటారు. కానీ దానికి ఏం చెప్పినాడు శంకరుడు? నిజకర్మోపాత్తం విత్తంతేన వినోదయ చిత్తం. ఏది నీకు ప్రాప్తముందో, ఏది నీ ప్రారంభంలో ఉన్నదో అది నువ్వు అడవిలో కూర్చున్నా అది నిన్ను వచ్చి చేరుతుంది. దాని గురించి నువ్వు అంత ప్రయాసపడాల్సినటువంటి అవసరం లేదు అని ఆధ్యాత్మిక సాధనలో అడుగులు వేసేటటువంటి వాడికి చెప్పినటువంటి గొప్ప సూత్రం ఇది. సంసారివా ధనం అవసరం. సన్యాసి ఏమిటండి, ఆకలైందా రెండళ్ళు భిక్షాటం చేసుకోమన్నాడు. ఇక అంతే వాడి జీవితంలో, ఇక కోరికలేముండవని. ఎలాగే ఇక్కడ సన్యాసాలని ఇక్కడ వైరాగ్య సన్యాసమని, జ్ఞాన సన్యాసమని, జ్ఞాన వైరాగ్య సన్యాసమని, కర్మ సన్యాసమని మనకు అతి ముఖ్యంగా నాలుగు విధాలైనటువంటి సన్యాసం మనకు ఉంది. పూర్వము ఆరు విధాలైన సన్యాసం ఉపనిషత్తు చెప్తుంది. వాటిని ఇక్కడ సంక్షిప్తంగా చేసి ఇక్కడ వివరిస్తున్నారు. ఇక్కడ చెప్తున్నారు చూడండి, వైరాగ్య సన్యాసి ఎలా ఉంటాడు. దృష్ట్వానుస్రావికాం విషయై వై తృష్ణమేత్యాం ప్రాక్పుణ్యకర్మ విశేషాం సత్సన్యాస్తగాం వైరాగ్యా సన్యాసి. చూచినటువంటిది విన్నటువంటిది విషయములపై ఆశ పోయటం. చెప్తారు కదండి, శ్మశాన వైరాగ్యమని, ప్రసూతి వైరాగ్యమని అని అంటుంటారు. స్నేహితుడు కానీ బంధువు కానీ ఇంకెవరైనా గతించిపోయినప్పుడు ఏం చేస్తాం మనం? వెళ్ళి వాళ్ళని పరావి చూచి ఆ శ్మశానం దగ్గరికి వెళ్ళి చూసి, అయ్యో ఎంత మాయే కదండి, ఏం తీసుకుపోతున్నారు, ఛీ ఏమిటి ఈ జీవితం అని అక్కడ నీకు వైరాగ్య భావన కలుగుతుంది. దాన్ని శ్మశాన వైరాగ్యం అంటారు. ప్రసూతి వైరాగ్యం అంటారు. ఆ బాధ అంటే ప్రసవించేటటువంటి సమయంలో స్త్రీ పడేటటువంటి బాధ అంతా ఇంత కాదు. అప్పుడు అనుకుంటుంది ఇక జీవితంలో ఎప్పుడు కూడా పురుషుణ్ణి నేను కన్నెత్తి కూడా చూడను అని అనుకుంటుందంట. అది ప్రసూతి వైరాగ్యం అన్నారు. అలాంటి కాకుండా ఇక్కడ ఏంది, విన్నటువంటి వరం వేదాంత శ్రవణం చేసిన తర్వాత, వాస్తవాలు కొన్నింటిని చూచిన తర్వాత, అయ్యో ఈ ప్రపంచంలో ఈ జీవితంలో ఇది ఇంతేనా అనేటటువంటి భావన కలిగినప్పుడు వచ్చేటటువంటి సన్యాసం ఏదో తీసుకుంటారో దాన్ని వైరాగ్యమైనటువంటి సన్యాసం అంటారు. వైరాగ్యం లేనిదే పరతత్వం గోచరించదు. వైరాగ్యం ఏంటంటే విషయముల పట్ల వైదొలిగిపోవటం, ఇవన్నీ కూడా అశాశ్వతమైనటువంటి అనేటటువంటి భావనతో. ఇక శాస్త్రజ్ఞానాన్ పాప పుణ్యోనుభవశ్రవణాత్ ప్రపంచోపరతో దేహవాసనం శాస్త్రవాసనం లోకవాసనం త్యక్త్వావమానం మానమిభాం ప్రవృత్తిం సర్వం హేయం మత్వాం సాధన చతుష్టయః సంపన్నో యా సన్యస్యతి స ఏవ జ్ఞాన సన్యాసి. ఇక ఇక్కడ జ్ఞాన సన్యాసి గురించి చెప్తున్నారు. ఏమిటంటే జ్ఞాన సన్యాసం ఉన్నటువంటి వాడికి దేహవాసన, శాస్త్రవాసన, లోకవాసన. అయ్యో ఈ దేహం నాకు చాలా ప్రియమైనటువంటిదండి, దీన్ని బాగా అలంకరించుకొని దీన్ని బాగా పది మందికి ఆకర్షితంగా చేసుకునేటటువంటి వాసన ఉంటుంది. అది దేహవాసన, దేహ సంబంధమైనటువంటి వాసన. ఆ వాసన జ్ఞాన సన్యాసికి ఉండదు. అలాగే శాస్త్రవాసన, శాస్త్రం అనంతమైనటువంటిది, ఇదంతా నేను తెలుసుకుంటాను, అన్నీ చదివేస్తానంటే అది సాధ్యపడే విషయమే కాదు. అనంతమైనటువంటిది శాస్త్రం కనుక అలాంటి అనంతమైన శాస్త్రాన్ని తెలుసుకోవాలి అనేటటువంటి ఆ ఆతృత ఉండదు ఇంక వాడికి. ఏది తెలుసుకున్నా నీవు ఆత్మస్వరూపుడు, నువ్వు దేహానివి కాదు, నువ్వు పరమాత్మ స్వరూపుడివి, నువ్వు దేహివి, దేహానివి కాదు అనే విషయాన్ని చెప్తుంటుంది. కనుక శాస్త్రములను పోగేసుకోవాలి అనేది గ్రంథ కీటకాలు ఉంటుంది. చూసే మేము అన్నీ చదివేశామండి అంటారు, కానీ కామక్రోధ మదమాత్సర్యాలకి మాత్రం వాడు తిరుగుతూ ఉంటారు, రాగద్వేషాలతో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. కనుక శాస్త్రమైనటువంటిది నేను తెలుసుకోవాలి అనేటటువంటి జిజ్ఞాసను వదిలిపెట్టడం, శాస్త్ర పూర్తిగా తొలగించుకోవడం అయిపోయిందే. దేహవాసన అయిపోయింది, శాస్త్రవాసన అయిపోయింది. ఇక లోకవాసన, పొగిడినటువంటి వాడి పట్ల గౌరవం, అలాగే పొగడనటువంటి వారి పట్ల అగౌరవం, ఈ భేదాలు ఉండవారికి ఏం చేస్తారు? పూర్తిగా సమాన దృష్టి కలిగి ఉంటారు. పొగిడినా తెగడినా ఈ దేహాన్ని కానీ అంతర్గతమైనటువంటి నీ యొక్క చైతన్యాన్ని కాదు అనేటటువంటి ఉద్దేశంతో ఉంటారు. పొగడ్తలకు పొంగిపోరు. అలాగే వాణ్ణి మీరు నానా దుర్భాషలాడినా దాన్ని స్వీకరించడు. అలాంటి జ్ఞాన సన్యాసి. అలాంటి జ్ఞాన సన్యాసంలో సాధన చతుష్టయం అనేటటువంటిది ఒకటి ఉంది. దాని గురించి నేను తర్వాత వీడియోలో చెప్తాను మీకు ఇతర రెండు విషయాల, రెండు సన్యాసాల గురించి. ఇది జ్ఞాన వైరాగ్య సన్యాసం గురించి, కర్మ సన్యాసం గురించి తర్వాత వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.